హాయ్ హలో, మనం ఇప్పుడు చూడండి రేవంత్ రెడ్డి గారు చదివిన AV college ముందున్నాం. ఇది ఒక సాధారణమైన క్లాస్ రూమ్ కాదు. ఇదేంటంటే రేవంత్ రెడ్డి గారు చదివిన, ఆయన AV college, ఇది AV కాలేజీలో ఫైన్ ఆర్ట్స్ degree బిఏ చేశాడు ఆయన. దానిలో ఇది ఫస్ట్ ఇయర్, ఫస్ట్ ఇయర్కి సంబంధించిన class room. Second year class room అక్కడ ఉంది, థర్డ్ ఇయర్ క్లాస్ రూమ్ ఇక్కడ ఉంది. ఇది ఏవి రెడ్డి కాలేజీ. ఈ కాలేజీలో AV college, ఇది AV college. ఈ AV కాలేజీలో ఫైన్ ఆర్ట్స్లో బిఏ చేశారు ప్రజెంట్ Telangana cm revanth reddy గారు. ఈ రేవంత్ రెడ్డి గారు ఈ క్లాస్ రూమ్లోనే తన ఫస్ట్ ఇయర్ చదివారు. ఒకసారి చూడండి, సుమారు ఒక యాభై బల్లలు ఉంటాయి. ఈ బల్లల్లో ఎక్కడో ఒక చోట అలా తనకి తోచిన చోట కూర్చొని ఇక్కడి నుంచి ఫైన్ ఆర్ట్స్లో ఆయన తరగతి పాఠాలని విన్నారు. మనతో ఇప్పుడు AV college ప్రిన్సిపాల్ గారు ఉన్నారు. ఆయనతో పాటు కూర్చొని ఇక్కడ మనం ఒక దగ్గర రేవంత్ రెడ్డి గారు ఈ రోజున చదివిన ఈ స్కూల్లో ఆ రోజున ఎలా ఉండేది, ఆయనకున్న ఎక్స్పీరియన్స్ ఏంటి మనం అడిగి తెలుసుకుందాం. రేవంత్ రెడ్డి గారు చదివిన AV college, మరీ ముఖ్యంగా మనం ఆ కాలేజీకి సంబంధించిన ప్రజెంట్ ప్రిన్సిపాల్ గారితో మనం ఇక్కడ కూర్చో ఉన్న ఈ గది రేవంత్ రెడ్డి గారు చదివిన ఫస్ట్ ఇయర్ క్లాస్ రూమ్ ఇది. సార్ చెప్పండి, అసలు రేవంత్ రెడ్డి గారు ఒక సీఎం అయ్యారు, ఈ కాలేజీ ఎలిమిని స్టూడెంట్, అసలు ఏంటి మీ రియాక్షన్ ఏంటి
అవును, AV కాలేజీకి చాలా చరిత్ర ఉంది.
సార్?
మా av college స్టూడెంట్, మా college రత్నం ఈరోజు ఒక ముఖ్యమంత్రి అయిందంటే ఎంతో ఆనందంగా ఉంది, అంతులేని ఆనందం.
ఉమ్. ఉమ్, ఉమ్, అంతే కదా. ఉమ్, సార్. ఉమ్,
చదువుకే పరిమితం కాకుండా మా college ఆటల్లో, పాటల్లో, రాజకీయాల్లో, విద్యా, వైద్యం అన్ని రంగాలలో నైపుణ్యులను ఎంతో మందిని తయారు చేసింది.
ఉమ్, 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 ఉమ్,
ఆటల్లో పుల్లెల గోపిచంద్, గగన్ నారంగ్, మన బాక్సింగ్ బాక్సింగ్ ఛాంపియన్షిప్ నిఖత్ జరీన్ కూడా మా college స్టూడెంటే.
ఉమ్, ఉమ్,
ఇక పాటల్లోకి వస్తే ఐడియల్ రేవంత్ మా బీకామ్ స్టూడెంట్.
ఉమ్, ఉమ్,
ఇక రాజకీయాల్లోకి వస్తే Revanth Reddy గారు అతి తక్కువ కాలంలో, ఉదాహరణకి రామారావు గారు ఆ సినిమా నేపథ్యం, సినిమా చరిత్ర, ఒక సెలబ్రిటీతో ఒక ఫేమస్ వ్యక్తి కాబట్టి ముఖ్యమంత్రి అయింది ఒకవేడు.
ఉమ్, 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 ఉమ్,
అదే రకంగా కేసీఆర్ గారు ఎంతో ఉద్యమ చరిత్ర ఉంది, ఆయన కూడా ప్రపంచానికి తెలిసిన వ్యక్తి, ముఖ్యమంత్రి కావడం వేరు.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును అవును.
ఈ Revanth Reddy గారు మొదటి నుంచి ఒక ఏబీపీ లీడర్గా ఉండి బతుకంతా పోరాటమే.
ఉమ్, ఉమ్,
సో ఎన్నో కష్టాలు పడి అన్ని ఆటుపోట్లను ఎదుర్కొని ఈరోజు ముఖ్యమంత్రి అయినంటే ఇక అంతకు మించిన వ్యక్తి లేడు అని నా ఉద్దేశం.
ఉమ్, ఉమ్. ఓకే.
సో చాలా సంతోషంగా ఉంది. సో అతి త్వరలో రేవంత్ Revanth Reddy గారిని మా కాలేజీకి పిలిచి ఘనంగా సన్మానం చేస్తాం.
ఉమ్, ఉమ్. ఓకే. ఓకే.
సో ఇక ఇప్పుడు కొంత టైం పడుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో సార్ కూడా సెటిల్ కావాలి. అంతేకాకుండా Revanth Reddy గారు విద్యా వైద్యాన్ని కొంచెం ఉచితంగా పేద ప్రజలకు అందేటట్టుగా చూడాలి.
ఉమ్, ఉమ్,
సో ఆయన మేనిఫెస్టోలో పెట్టినవి సక్రమంగా జరిగి అందరికంటే మంచి పేరు తెచ్చుకోవాలి.
ఉమ్, ఉమ్.
సో నాకు అత్యాశ, నాకు అంతులేని ఆశ, ఆయన ముఖ్యమంత్రి కాదు భవిష్యత్తులో ప్రధానమంత్రిగా కూడా కావాలని కోరుకుంటున్నాను.
ప్రధాని ఓకే. కొందరు అన్నారు కాంగ్రెస్ కున్న ఇప్పుడు ఉన్న స్టార్ క్యాంపెయినర్లో నేషనల్ వైడ్గా రేవంత్ రెడ్డిని అసలు ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్గా కానీ ప్రకటిస్తే ఒక మోదీని బీజేపీ ప్రకటించినట్టు అది కూడా ఛాన్స్ ఉందేమో అని కొందరు అన్నమాట మీరు కూడా అన్నారు. ఆ,
సార్ ఆ చరిత్ర సార్, మోడీ గారు కూడా గుజరాత్లో ముఖ్యమంత్రిగా ఉండే.
ఆ,
సో ఆయనకున్న అవకాశాన్ని బట్టి, ఆయన నైపుణ్యాన్ని బట్టి, ఆయన తెలివితేటను బట్టి ఆయన్ని పీఎం క్యాండిడేట్గా సెలెక్ట్ చేసుకుని ముఖ్యమంత్రి అయ్యారు.
ఉమ్,
అదేవిధంగా Revanth Reddy కూడా మొదటి నుంచి పోరాట పటిమ, గుండె ధైర్యం ఉన్న వ్యక్తి, ఒక రకంగా చెప్పాలంటే మనగాడు.
ఉమ్,
సో ఆయన భవిష్యత్తులో ప్రధానమంత్రి అవడంలో కూడా ఆశ్చర్యం లేదు. సో ఇది మాకు చాలా సంతోషంగా ఉంది, మా college విద్యార్థి ఒక ముఖ్యమంత్రి కావడం. ఇన్ని రోజులు అనుకున్నాం ఆటల్లో ఉన్నారు, పాటల్లో ఉన్నారు, విద్యలో ఉన్నారు, వైద్యంలో ఉన్నారు. Army first lady officer Usha కూడా మా college స్టూడెంటే.
ఓకే.
పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సెప్టెంబర్ ఆరులో degree college స్థాపించబడింది.
ఉమ్,
సో ఆనాటి నుంచి ఎంతో మందిని తయారు చేశాం. రాజకీయాల్లో లేడే లేడే లేడని వెతుకుతూ ఆలోచిస్తుంటే ఒక ఆరు నెలల నుంచి మాత్రం నేను అనుకుంటున్నా ముఖ్యమంత్రి తప్పకుండా Revanth Reddy ముఖ్యమంత్రి అవుతారని. సో అది నీ కేవలం వ్యక్తిగతంగా నా ప్రేమతో, నా స్టూడెంట్ అయిన అభిమానంతో, పార్టీలకు అతీతంగా రేవంత్ ముఖ్యమంత్రి అవుతాడు అనుకున్న అయింది, చాలా సంతోషంగా ఉంది.
ఉమ్,
సో మా మేనేజ్మెంట్ కమిటీ మెంబర్ రామకృష్ణారెడ్డి గారు చనిపోయినప్పుడు Revanth Reddy గారు వచ్చారు. మేమిద్దరం కలుసుకున్నాం, మాట్లాడుకున్నాం, చాలా హ్యాపీగా ఉంది. సో Revanth Reddy మిమ్మల్ని ఫ్రెషర్స్ పార్టీకి పిలుద్దాం అనుకున్నాం. సో నా కోరిక ఏంటంటే నువ్వు ముఖ్యమంత్రి అయినాకనే పిలుస్తా అని చెప్పిన, నేను అన్నట్టుగానే ముఖ్యమంత్రి అయింది. చాలా సంతోషం. అతి త్వరలో ఆయన్ని పిలిచి కాలేజీలో పెద్ద ఎత్తున సన్మానం చేయడం జరుగుతుంది.
ఇది ఏవి కాలేజీలోని ఫైన్ ఆర్ట్స్, ఆ రోజుల్లో Revanth Reddy గారు చదివిన ఫైన్ ఆర్ట్స్కి సంబంధించి సెకండ్ ఇయర్. ఇక్కడున్న ఈ బల్లల్లోనే Revanth Reddy గారు తాను చదివిన పరిస్థితి ఉంటుంది. ఇక్కడి నుంచి ఆయన క్లాసులకు అటెండ్ అయిన పరిస్థితి ఉంటుంది. ఆయన eighty nine to ninety one అనుకుంటా, ఇక్కడ eighty nine ninety ninety one మూడేళ్ళు ఇక్కడ చదివారని చెప్పి ఇక్కడ స్థానికులు ఆయన ఆయమ్మ గారు చెప్పారు మనకి. కాబట్టి Revanth Reddy గారు ఇక్కడే ఎక్కడో కూర్చొని ఇక్కడి నుంచి లెక్చరర్ పాఠాలు చెప్తుంటే ఆయన ఫైన్ ఆర్ట్స్ చదివాడు, దానితో ఆయన పెయింటర్ అని కూడా అంటారు కదా. ఈ పెయింటర్ అన్న పరిస్థితుల్లో ఇక్కడే బోర్డు మీద రాసి ఆ ఆర్ట్స్కి సంబంధించినవి రాసి చూపించినప్పుడు వాళ్ళు దాన్ని నోట్ చేసుకోవడం ఇవన్నీ జరుగుంటాయి అనేది మనం కొద్దిగా ఊహించుకోవాలి. ఎందుకంటే ఒక కొన్ని దశకాల క్రితం జరిగిన ఒక చరిత్ర కాబట్టి ఇది. ఈ రోజున ఆయన చదివిన కాలేజీకి సంబంధించిన క్లాస్ రూము, ఆ తర్వాత ఆ బల్లలు మనం ఎలా ఉన్నాయో చూసి ఆ ఊహల్లోకి ఒకసారి వెళ్ళే అవకాశం ఉంటుంది. ఇది ఆంధ్ర విద్యాలయలోని ఫైన్ ఆర్ట్స్ సంబంధించిన ఒకానొక సెకండ్ ఇయర్ క్లాస్ రూమ్ ఇది. మనం ఇప్పుడు Revanth Reddy గారు ఏవి కాలేజీలో ఫైన్ ఆర్ట్స్లో ఆయన చదివారు degree. ఇది థర్డ్ ఇయర్ క్లాస్ రూమ్. చూడండి, థర్డ్ ఇయర్ క్లాస్ రూమ్ ఎలా ఉంది. ఇక్కడి నుంచి ఆయన ఇక ఆయన యొక్క ఎడ్యుకేషన్ని పూర్తి చేసుకొని డిగ్రీని పూర్తి చేసుకొని బయటికి వెళ్ళిన పరిస్థితులు ఉంటాయి. అసలు ఫైనల్గా ఈ క్లాస్ రూము ఆయన యొక్క last memory of A V college. ఆ మామూలుగా ఫస్ట్ ఇయర్లో చేరినప్పుడు ఉండే ఇది సెకండ్ ఇయర్, సెకండ్ ఇయర్ తర్వాత థర్డ్ ఇయర్కి వచ్చేసరికి వాళ్ళలో మెచ్యూరిటీ లెవెల్స్ బాగా పెరిగిపోవడం, ఆ తర్వాత వెళ్ళిపోతున్న బాధ ఇవన్నీ ఎక్కువ ఉండడము, ఇలాంటివన్నీ ఎక్కువ నమోదయ్యేందుకు అవకాశం ఉండే చాలా ఫీలింగ్స్ థర్డ్ ఇయర్ రూమ్లోనే ఉంటాయి. కారణం ఏంటంటే థర్డ్ ఇయర్లో నుంచే వాళ్ళు ఇక్కడ నుంచి ఈ కాలేజీ మనం వదిలేసి ఇంత పెద్ద కాంపౌండ్ క్యాంపస్ని వదిలేసి బయటికి వెళ్ళిపోతున్నాం అన్న కోణంలో వాళ్ళు ఫీలింగ్స్ ఒక రకంగా లాస్ట్ డేస్ వచ్చే కొద్దీ, అంటే ఇప్పుడు మా జనవరి ఫిబ్రవరి మార్చికి వచ్చేసరికి ఎగ్జామ్స్ రాయడము, లేకపోతే ఆ తర్వాత దీన్ని వదిలిపోతున్నాం కదా అన్న బాధ ఉండడము, ఇవన్నీ ఎక్కువ జరిగేది ఈ క్లాస్ రూమ్లో. ఇది ఎందుకంటే ఇది థర్డ్ ఇయర్ క్లాస్ రూమ్ కాబట్టి. అది ఏవి కాలేజీలో సారు సీఎం గారు చదివిన థర్డ్ ఇయర్ క్లాస్ రూమ్ ఇది. ఇది సంగతి. Revanth Reddy గారు సీఎంగా ఎదిగిన పరిస్థితి, ఈ కాలేజీ నుంచి ఆయన రాజకీయ జీవితం రూపుదిద్దబడింది. ఇక్కడ ఆయన చదివాడు. దీని పేరు av college. ఈ ఏవి కాలేజీలో రేవంత్ రెడ్డి గారిని చూసిన అనుభవము లేకపోతే ఎక్స్పీరియన్స్ ఉన్న ఆయమ్మ గారు మనతో పాటు ఉన్నారు. చెప్పండి మేడం, మీరు రేవంత్ రెడ్డి గారిని చూసారా?
చూసాను సార్.
ఆయన ఎట్లా ఉండేవాడు ఇక్కడ?
మంచి అబ్బాయి, మంచిగానే చదువుకున్నాడు.
ఏమేమి బాగా యాక్టివ్గా ఉండేవాడు స్పోర్ట్స్లో కానీ?
స్పోర్ట్స్ ఆడేది, ఏవీపీ లీడర్ ఉండే.
ఉండేది.
ఆ తను తను చదువుకొని తను వెళ్ళిపోతుండే.
ఓకే. ఏబీవీపీ లీడర్గా ఏమన్నా రాజకీయాల్లో కానీ ఏమన్నా వివాదాలు కానీ ఏమన్నా ఉండేవా అప్పట్లో?
అట్లా ఏం లేదు, తను ఏదైనా అవసరం కూల్గా ఉండే, ఇబ్బంది ఏం లేదు.
కూల్గా ఉండేదా? కూల్గా ఉండేది, ఇబ్బంది లేదు. ఎక్కడెక్కడ ఆయన ఎక్కువ చూసుంటారు మీరు? ఎక్కడ కనిపించేవాడు ఎక్కువ?
క్లాస్ రూమ్లో, గ్రౌండ్, ఎప్పుడైనా అవసరం ఉంటే ప్రిన్సిపల్ దగ్గరకు వస్తాం.
క్లాస్ రూమ్లో, గ్రౌండ్, ప్రిన్సిపాల్ దగ్గర రెగ్యులర్గా కనిపించేవాడా?
ఆ,
ప్రిన్సిపాల్ రూమ్ ఎదురుగానే ఉన్నారు మీరు.
ఇక్కడే.
ఇక్కడికి తరచూ వచ్చేవాడు ఆయన.
ఆ.
ఏమేమి కంప్లైంట్ చేసేవాడు?
చదువు గురించి ఏమి కంప్లైంట్ ఏం లేదు, చదువు గురించి మాట్లాడుతున్నాం.
ఏ చదువు గురించి మాట్లాడతాడు.
చదువు చదువు గురించి మాట్లా-
ఏబీవీపీ లీడర్ కాబట్టి ఏమేమి ఎక్కువ మాట్లాడేవాడు ఆయన? ప్రసంగం ఎక్కడ చేసేవాడా? ఏమన్నా మాట్లాడడం పది మంది అదే ఏబీవీపీ అంటే అదే.
అదే మంచి మంచి అబ్బాయి, మంచిగా చదువు.
మీకు ఆ తర్వాత ఇప్పుడు సీఎం అయ్యాడు కదా ఆయన, మీ ఫీలింగ్ ఏంటి?
ఆ, మాకేం లేదు, మాకు కాలేజీలో ఏడేడు చేసి ఎక్కడన్నా జాబ్ ఇప్పిస్తే సంతోషపడతాం.
ఎవరికి?
మా ఏడేడోళ్ళ అన్నేడేడోళ్ళకు.
ఓకే, ఇక్కడ చదివిన
గవర్నమెంట్ ఎయిడెడ్ కాలేజ్ ఉంటే
ఆ.
ఓకే,
అంత రిటైర్డ్ అయిపోయాడు, మళ్ళీ రిక్రూట్మెంట్ లేదు, మళ్ళీ చేయాలి అంటుంది.
చెప్పండి సార్, ఆమె ఏమంటుంది ఆమె?
ఒకప్పుడు government aided college staff అంతా రిటైర్మెంట్ అయిపోయారు, ఫర్దర్ రిక్రూట్మెంట్ లేదు, మళ్ళీ రిక్రూట్ చేయాలని ఆమె కోరిక.
okay ఓకే ఓకే ఓకే. ఇప్పుడు మనము ఇదే కాలేజీలోని ప్రిన్సిపాల్ గారు రాజలింగం గారు మనతో ఇప్పటి వరకు మాట్లాడింది. ఆయన రూమ్లోకి వెళ్ళి మరిన్ని వివరాలని తెలుసుకుంటాం. Andhra Vidyalaya college of science and arts commerce commerce Revanth Reddy గారి యొక్క కాలేజీ అప్లికేషన్ సార్, దీన్ని ఏమంటారు?
Application
application form. ఆయన ఆ రోజుల్లో రేవంత్ రెడ్డి గారు ఇలా తన ఫోటో పెట్టి ఈ కాలేజీలో అప్లికేషన్లో పెట్టి జాయిన్ అయిన పరిస్థితులు మనం దీన్ని చూడొచ్చు కూడా వరుసగా. ఆయన డీటెయిల్స్ పెన్సిల్తో రాస్తున్నారు, పెన్సిల్తో రాస్తున్నారు. కృష్ణారెడ్డిపల్లి, కొండారెడ్డిపల్లి.
ఉండాలి
ఇంకా ఏమేమి రాస్తున్నారు సార్ దానిలో?
మన ప్రతి
వనపర్తి, ఇప్పటి నాగర్ కర్నూలు జిల్లా అన్ని details. Hall ticket number nine six four nine double two Revanth Reddy గారు చూసారా?
ఇంటర్మీడియట్ ఆర్టికల్
ఇది ఇంటర్మీడియట్ బైపీసీ చదివాడు ఇంటర్లో ఆయన.
ఇంటర్లో
ఆ తర్వాత మార్క్స్ ఆయనకి ఆరు వందలకు నాలుగు వందల యాభై ఆరు వచ్చాయా? టీసీ ఇది రేవంత్ రెడ్డి ఇంటర్లో తీసుకున్న టీసీ
ఇంటర్మీడియట్లో తీసుకున్నాం. మాకు అడ్మిషన్ అప్పుడు ఇంటర్మీడియట్ తీసి సబ్మిట్ చేయాలి.
ఇస్తారు కదా,
ఇది government junior college bona fide certificate, character certificate.
bona fide Conduct certificate. ఎక్కడ సార్ ఇది?
Wanaparthy government junior college, government junior college.
వనపర్తిలో ఇంటర్ చేశాడు ఈయన.
ఆ తర్వాత ఇదేంటి ఇది?
Tenth class
tenth class మేము ఈయనకి ఎంత వచ్చింది సార్ ఓవరాల్గా?
three one seven plus forty one.
అంటే మూడు వందల యాభై. ఫస్ట్ క్లాసా సెకండ్ క్లాస్?
Second class.
టెన్త్లో సెకండ్ క్లాస్ వచ్చిన స్టూడెంట్ ఈ రోజున ముఖ్యమంత్రి, ఫస్ట్ మినిస్టర్ అయ్యాడు. హై స్కూల్ ఇవన్నీ. ఇదేంటి సార్ ఇది? కంబైన్ ఎన్సిసి ఇది.
ఎన్సీసీలో కూడా
ఓకే, క్యాంప్ సర్టిఫికేట్.
క్యాంప్ సార్
ఇకపోతే ఇదేంటి సార్?
స్కూల్కి సంబంధించిన సర్టిఫికేట్.
ఓకే,
ఇది కూడా స్కూల్ స్కూల్లో ఇస్తారు. అప్పుడు టైప్ only tenth టెన్త్ రాసిచ్చారు.
bona fide certificate school ఇది. అవునండి అవునండి. This is to certified that Master A Revanth Reddy, son of Narasimha Reddy, is bonafide student of the school. The ఈ బోనఫైడ్ అంటే అర్థమే సార్ అది?
చదువుకున్న కాలంలో ఈ ఈ ఇయర్ నుంచి ఈ ఇయర్ చదువుకున్నారు.
Okay, first class to the fifth class అని దీనిలో. ఇదే సార్?
ఫామ్ చేస్తారు. ఫామ్ రెండు పేజీలు ఉంటుంది, మధ్యలో పెట్టి పెడతాం.
ఓకే ఓకే.
అడ్మిషన్ అప్పుడు ఎప్పుడైనా సరే. A V College of Arts, Science and Commerce established on sixth September nineteen hundred and sixty eight with an objective to extend educational opportunities to backward sections of Telangana people. The college established by the founder members of Kotwal Raja Bahadur Venkatramareddy, Konda Venkatarangareddy, Madapati Hanumantharao garu, Suravaram Pratap Reddy garu. They took active part in freedom struggle, women education and press movement. ఈ యాభై సంవత్సరాల అయిన చరిత్ర గల యా దాదాపు పంతొమ్మిది వందల అరవై ఎనిమిది నుంచి ఈ రోజు వరకు యాభై ఐదు సంవత్సరాల చరిత్ర గల కాలేజీలో మేము ఎంతోమంది విద్యార్థులను అన్ని రంగాల్లో ఆరితేరిన విద్యార్థులను తీర్చిదిద్దడం జరిగింది. ఉదాహరణకి స్పోర్ట్స్లో పుల్లెల గోపిచంద్, గగన్ నారంగ్, నిఖత్ జరీన్.
జగన్నారాయణ కూడా ఇక్కడ.
అదేవిధంగా పాటల్లో రేవంత్, అతని పేరు కూడా రేవంతే,
ఓకే, పాటలు పాటగాడు. ఓకే ఓకే
పాటగాడు, సింగర్. ఈ రాజకీయానికి first lady army officer Usha, first Indian lady army officer Usha from A V college.
okay
విద్యా వైద్య రంగాల్లో ఎంతోమంది సైంటిస్టులు అమెరికాలో సెటిల్ అయ్యారు, వాళ్ళ లిస్ట్ ఉంది.
settle అయ్యారు.
ఇక చెప్పుకుంటూ పోతే ఏవి కాలేజ్ చాలా చరిత్ర ఉంది.
ఓకే, చాలా పెద్ద.
సో రాజకీయాల్లో కూడా ఒక ఘనుడు ఉండాలని మేము ఎన్నో రోజుగా కలలుగా అంటున్నాం. సో మొట్టమొదటిసారిగా Revanth Reddy గారు ముఖ్యమంత్రి కావడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఎంతో పోరాట పటిమ. మా కాలేజీలో ఆగస్టు ఒకటి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో B A E P P economics political science public అడ్మినిస్ట్రేషన్లో చేరడం జరిగింది.
ఓకే,
దాదాపు ఎక్కువ మంది విద్యార్థులు బిఏలో చేరడానికి కారణం మా దగ్గర ఆ సివిల్ సర్వీస్ మెయిన్.
అదే
సివిల్ సర్వీసులో కలెక్టర్ కావడము, S P, superintendent of police, I P S, I A S వాళ్ళ ఉద్దేశం.
I P S
సెకండ్ ఆప్షన్ ఏంటంటే గవర్నమెంట్ జాబ్స్. ఎక్కువ వరకు మ్యాథమెటిక్స్ ఒకటి బ్యాక్గ్రౌండ్ ఇంటర్మీడియట్ వరకు పర్ఫెక్ట్గా ఉంటే బీఏలో చదివిన వాళ్ళంతా ఈ సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ పోస్టులో చాలామంది సెలెక్ట్ అయ్యారు.
ఎంప్లాయీస్ అయ్యారు.
ఎంతోమంది మా అల్యూమినై కూడా ఉన్నారు. సో కేవలం ఆ ఉద్దేశంతోనే మా దగ్గర చదువుతారు. ఇప్పటికి కూడా మా దగ్గర బీఏ చదివే వాళ్ళంతా సివిల్ సర్వీస్ దృష్టిలో పెట్టుకొని వస్తారు.
Okay,
so civil service I A S అంటారు కానీ ఇక ఏడు కొండలు ఎక్కిన వాడు యాదగిరి ఎక్కలేడు అన్నట్టుగా అన్ని ప్రిపేర్ అయిన తర్వాత ఏదో ఒక గవర్నమెంట్ జాబ్ అయితే వచ్చేస్తుంది, తప్పనిసరిగా గవర్నమెంట్ జాబ్ వస్తుంది.
షూర్గా వస్తుంది.
సో కొంతమంది రాజకీయాల్లో సెటిల్ అయ్యారు. అందులో ఈ Revanth Reddy వాళ్ళు కూడా ఇప్పుడు లాస్ట్ పాస్ అవుట్ స్టూడెంట్ కూడా ఇప్పుడు youth Congress secretary Pawan Kalyan.
okay, Pawan Kalyan ఆయన వేరేనా?
So అట్లా రేవంత్ కాదు కాదు ఈయన వేరే ఈయన.
పవన్ కళ్యాణ్ అంటే ఆ జనసేన కాకుండా. ఓకే
సో Revanth Reddy తెలంగాణ రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రిగా కావడం చరిత్రలో నిలిచిపోతుంది. ఇది మా college కూడా గర్వకారణం. ఆయన ముఖ్యమంత్రి కావడం మా college మేనేజ్మెంటు స్టాఫ్ మేమందరం ఎంతో గర్విస్తున్నాం.
ఓకే,
ముఖ్యంగా ఇప్పుడున్న ప్రజా management Gautami madam correspondent, chairman గారు రామచంద్రారెడ్డి గారు చాలా సంతోషంగా ఉన్నారు. ఎప్పుడెప్పుడు అతనికి సన్మానం చేద్దామని ఆలోచనలో ఉన్నాం.
ఆయన పిలుద్దామా సన్మానిద్దామా?
చాలా పెద్ద ఎత్తున చేస్తాం. సో సెక్రటరీ గారు కూడా అచ్యుత్ ప్రసాద్ రెడ్డి గారు అమెరికాలో ఉన్నారు. ప్రెసిడెంట్ ఉమామహేశ్వర రెడ్డి గారు, సో మట్టారెడ్డి గారు, వీళ్ళంతా ఒక సేవా దృక్పథంతో పెట్టిన college కాబట్టి వాళ్ళు ఏ ప్రతిఫలం ఆశించకుండా మా మేనేజ్మెంట్ వాళ్ళు ఈ కాలేజీకి ఎంతో సేవ చేస్తున్నారు. సో college పెట్టింది కూడా పేద విద్యార్థుల కోసమే కాబట్టి అప్పటికి ఇప్పటికి అప్పటికి ఇప్పటికి కూడా ఆ సేవా దృక్పథంతోనే మా మేనేజ్మెంటు ఈ కాలేజాన్ని కొనసాగించడం చాలా గర్వకారణం.
ఓకే, ఫీజులు కూడా తక్కువ ఉంటాయి.
మాకు చాలా గర్వంగా ఉంది. ఈరోజు అంత ఎక్కువ ఆనందం పొందింది మాత్రం మేము పుల్లెల గోపిచంద్ విషయంలో కానీ, గగన్ నారంగ్ కానీ, నిఖత్ జరీన్ కానీ వాళ్ళందరికంటే ఈ Revanth Reddy ముఖ్యమంత్రి కావడం ఎక్కువ ఆనందంగా ఉంది.
ఆనందాన్ని ఇచ్చింది
ఇంకోటి చరిత్ర సృష్టి, చరిత్రలో నిలిచిపోతుంది.
అంతే కదా.
తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండో ముఖ్యమంత్రి ఆయన.
అవును,
అంతేకాకుండా ఆయన ఏ నేపథ్యం లేదు, ఏ రాజకీయ నేపథ్యం లేదు, ఏది లేకుండా అనతి కాలంలో అతి త్వరలో ఒక పదే రాజకీయంలో చేరిన పదిహేను సంవత్సరాలకి ముఖ్యమంత్రి కావడం అంటే ఎంతో ఉద్దండులు, ఎంతో సీనియర్లు అందరినీ వెనక్కి నెట్టేసి ఒక ముఖ్యమంత్రి అయిందంటే గట్టు
దానికి తోడు స్టూడెంట్ రాజకీయాల్లో ఓయూ పేరు వినిపిస్తుంది. అలాంటిది college ఒక ముఖ్యమంత్రిని చేసింది.
AV ఏమిక ఆల్రౌండర్, ఆయనకు అన్నీ వచ్చు, బ్యాటింగు, బౌలింగు, కీపింగు, ఆల్రౌండర్ కావడం వల్లనే అందరి సీనియర్లను నెట్టేసి ముఖ్యమంత్రి కావడం చాలా సంతోషంగా ఉంది. సో
మీరు ఏం ఆశిస్తున్నారు సార్? ఇప్పుడు సీఎం మీ college నుంచి వెళ్ళారు కదా, మీ college కావచ్చు కాక, మీకు ఏదన్నా బయట ఆయన సమాజానికి చేయాల్సింది కావచ్చు కాక.
మా కాలేజీకి సేవ చేయడానికి మా మేనేజ్మెంట్ వాళ్ళకు ఆ కొండా విశ్వేశ్వర రెడ్డి గారు, కొండా వెంకటరంగారెడ్డి ఫ్యామిలీ ఉంది, వాళ్ళకేం నిధులు తక్కువేం లేవు, ఫైనాన్షియల్గా మాకు సమస్యలు ఏం లేవు.
ఇబ్బంది ఏం లేదు.
ఏమైనా ఒక ముఖ్యమంత్రి మంచి పేరు తెచ్చుకోవాలి, ఇంకా భవిష్యత్తు ఉండాలి, అవసరమైతే ప్రధానమంత్రి కావాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు av college
అంతేకా కాకపోతే కొన్ని విద్యార్థులకి విషయంలో కానీ పాజిటివ్గా ఆలోచించాలి. విద్యా వైద్యం. సో గత ప్రభుత్వం కొన్ని చేసింది, ఇప్పుడు ఏ ప్రభుత్వం అయినా అన్ని సమస్యల్ని పరిష్కరించలేదు, అన్ని ఫుల్ఫిల్ చేయలేదు. ముఖ్యంగా నిరుద్యోగిత. సో ఉద్యోగం లేని వాళ్ళు నిరుద్యోగులు ఎంతోమంది ఉన్నారు కాబట్టి ఆ నిరుద్యోగ సమస్యను తీర్చాలి, అందరికీ ఉద్యోగాలు ఇవ్వాలి.
ఉన్నారు కాబట్టి
ఉద్యోగాలు ఇవ్వడం వల్ల ఏ ప్రభుత్వానికి ఎటువంటి నష్టం లేదు. ఇదేదో ఆర్థిక భారం అనుకొని ఉద్యోగాలు నింపకపోవడం అనేది పొరపాటు. ఈ ఉద్యోగాలు ఇవ్వడం వల్ల ఒక ఉద్యోగికి ఒకరికి ఉద్యోగం ఇవ్వడం వల్ల ఆయన ద్వారా ఒక యాభై మంది జీవించడానికి అవకాశం ఉంటుంది.
అవకాశం
సో ఒకరి ఖర్చు మరొకరికి ఆదాయం. మీరు ఉద్యోగాలు ఇవ్వడం ద్వారా మీరు ఇచ్చిన జీతం ద్వారా ఆయన పెట్టే ఖర్చు ప్రభుత్వానికి పన్నుల రూపంలో పరోక్షంగా మళ్ళీ ప్రభుత్వానికే చేరుతుంది.
అంతే కదా.
ఒకరి ఖర్చు మరొకరికి ఆదాయం అవుతుంది కాబట్టి ఇటు ఆర్థిక భారం అనుకోకుండా ఉద్యోగ కల్పన ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిర్రో ఆ రెండు లక్షల ఉద్యోగాలు నింపి శాశ్వతంగా చరిత్రలో నిలిచిపోవాలని కోరుకుంటున్నాను.
మీరు Revanth Reddy గారికి మీరు అవునన్నా కాదన్నా మీ ఏజ్లో ఆయన చదవకపోయినా ఒక రకంగా మీ పొజిషను ప్రిన్సిపాల్ పొజిషను, ఆయన పొజిషన్ స్టూడెంట్ పొజిషన్. ఓ ప్రిన్సిపాల్గా ఇప్పుడు Revanth Reddy గారు మీరు ఏం మాట్లా చెప్తారు? ఆదేశం చేస్తారు
ఇప్పుడు తల్లికి కొడుకైనా రాజుకు ఢిల్లీకి రాజైనా తల్లి కొడుకే కాబట్టి నేను ఎప్పుడు ఎంతసేపు ముఖ్యమంత్రి కాకుండా ఒక స్టూడెంట్గానే చూస్తాం.
అంతే కదా, ఢిల్లీకి రాజైనా తండ్రి
కానీ అంత పెద్ద ఎత్తుకు ఎదిగినందుకు మంచి పేరు తెచ్చుకోవాలి, మాట నిలుపుకోవాలి, పాజిటివ్ థింకింగ్ ఉండాలి. ఏ ఎన్ని కష్టాలు వచ్చినా మనం అన్నమాట తప్పొద్దు.
తప్పదు.
ఆరు గ్యారంటీలు అమలు చేయాలి, ముఖ్యంగా ఉద్యోగ అవకాశాలు కల్పించాలి.
మీ స్టూడెంట్ ఇప్పుడు సడన్గా చాలా అగ్రెసివ్గా వెళ్ళి కేసీఆర్ మీద తన ప్రతీకారం తీర్చుకున్నాడు అనుకోండి, ఆయన జైలు పంపిస్తాను అనేసాడు కూడా, రికార్డ్ అయిపోయింది. దాని మీద మీరు ఏమంటారు? ఒక ఒక విద్యార్థిగా ఆయన్ని మీరు చెప్పాల్సి వస్తే అరే కాదా అలా కాదా బాబు ఇలా చేయాలి అని ఏం చెప్తారు మీరు?
Revanth Reddy గారు కూడా నేను చాలాసార్లు ప్రెస్లో చూశాను, కక్ష సాధింపు చర్యలు ఏముండవు, చాలా పాజిటివ్ థింకింగ్.
అన్నాడు సార్ ఆయన, నన్ను చెప్పకూడదు తినిపించిన వాడిని నేను చెప్పకూడదు తినిపిస్తాను అన్నాడు. జైలుకి పంపించిన పంపిస్తాను అన్నాడు.
ఏదో కారణంలో ఏదో సందర్భంలో అనొచ్చు, కానీ ఏ ముఖ్యమంత్రి అయినా మంచి చేయాలని చూస్తాడు. గతం గత ఎవరు చేసేది వాళ్ళు చేస్తుంటారు. సో ఏ ముఖ్యమంత్రి అయినా ఇంట్లో వెళ్ళి ఖర్చు పెట్టడు, ప్రజల నుంచి ఆదాయాన్ని మళ్ళీ ప్రజలకే సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఖర్చు పెట్టడం జరుగుతుంది. కాబట్టి సో ఆయన ఒక స్కీము, ఈయన ఒక స్కీము, ఆయన ఆలోచన వేరు, ఈయన ఆలోచన వేరు. కాబట్టి సో ఎవరు ప్రజలు అధికారం ఇచ్చారు, ప్రజాప్రభుత్వం, ప్రజలు
అంతే చేయాలి తప్ప తెచ్చుకోకూడదు అంటారు.
కక్ష సాధింపు చర్యలు ఉండవు.
వద్దు.
ఏ తెలిసి తెలిసినా పొరపాటు చేసినా కక్ష సాధింపు చర్యలు వద్దు, పగలు ప్రతీకారాలు అసలే వద్దు అని చెప్తాను.
మీ version.
First
Okay sir, thank you sir. మీరు మరిన్ని వివరాలు మాకు అందించినందుకు thank you. మీరు చాలా అమూల్యమైన ఈ ఎక్స్క్లూజివ్ ఫుటేజ్ మాకు ఇచ్చారు. Thank you sir. మనం ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చదివిన ఏవి కాలేజీ, దాని యొక్క గొప్పతనము, దానిలో చదివిన ఇతర ప్రముఖులు ఎవరెవరు మనం ఈ కాలేజీ ప్రిన్సిపాల్ గారైన రాజలింగం గారి దగ్గర నుంచి మరిన్ని వివరాలు తెలుసుకున్నాం. సార్, సార్ చెప్పండి, ఈ లిస్ట్లో ఉన్న వాళ్ళు ఎవరెవరు, వాళ్ళ వివరాలు ఏంటి, వాళ్ళ విశిష్టత ఏంటి?
so I I proud of my alumni Justice Subhash Reddy, Judge, High Court of Andhra Pradesh, Captain Usha, first lady army officer defence, Kotti Srikanth, founder of HAL, Shri A Revanth Reddy garu, present chief minister, Krishnasagar Rao, B J P spokesperson, Nikhat Zareen, national boxing world box champion, Olympic Olympic also, Gagan Narang, Olympiad champion, Pullela Gopichand, coach badminton, also international winner,
Okay. ఏమైనా Olympian కూడా, badminton winner,
Mister B Akhila, entrepreneur, Telangana two thousand thirteen,
Miss Telangana
Miss Telangana
Two thousand fifteen.
two thousand fifteen.
two thousand fifteen.
Next alumni are Krishna Mohan, C E O, Iman Products, Kolkata. Bapu Reddy,
Emami
Bapu Reddy, advocate, Doctor B G Sudhakar and Mister C Srinivas Reddy, Circle Inspector of Police, and A Jeevan Reddy, Director in Sai Chaitanya Junior and Degree College.
B Com cardiologist Okay, మిగిలిన వాళ్ళు చాలా మంది కూడా ఉన్నట్టున్నారు.
వీళ్ళు
వీళ్ళలో ఎవరన్నా మీరు గుర్తుపట్టగలరా?
Revanth పాటలు పాడారు.
పాటలు పాడే ఆయన రేవంత్.
L V Revanth, Indian Idol playback playback singer.
ఇంకా చాలా మంది ఉన్నారు. ఓవరాల్గా మనకి ఇక్కడ సార్
ముఖ్యంగా ఈ ఎస్టా ఇండస్ట్రీ అంటే మనకి కృష్ణమోహన్ గారు సిఇఓ, ఆర్మీకి వస్తే Usha first lady army officer, వైద్య రంగంకి వస్తే జస్టిస్ సుభాష్, స్పోర్ట్స్లో నిఖత్ జరీన్, గగన్ నారంగ్, పుల్లెల గోపిచంద్.
కృష్ణమోహన్.
అదేవిధంగా వైద్య రంగానికి వస్తే Doctor B G Sudhakar, cardiologist.
Doctor G Sudhakar. Okay, ఆయన న్యాయరంగం జస్టిస్ సుభాష్
న్యాయం. అదే కల్చరల్ వస్తే Revanth Singh, idol singer.
Revanth. Okay, మనకిప్పుడు ఏవి కాలేజ్ యొక్క అల్యూమినియం చూస్తే మనకి న్యాయరంగంలో, ఆ తర్వాత మిలిటరీలో, ఆ తర్వాత రాజకీయ రంగంలో, తర్వాత పోలీసు, ఆ తర్వాత క్రీడలు. క్రీడల్లో అయితే ఇద్దరు ఉన్నారు, నిఖత్ జరీన్ ఉన్నారు, గగన్ నారంగ్ ఉన్నారు. ఆ తర్వాత ముగ్గురు ఉన్నారు పుల్లెల గోపిచంద్.
గోపిచంద్ కూడా.
ఆ తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్లో న్యాయంలో మళ్ళీ ఒక ఇద్దరు ఉన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఒకరు ఉన్నారు. ఆ తర్వాత ఇండస్ట్రీలో కృష్ణమోహన్ గారు ఇమామి ప్రొడక్ట్స్లో ఉన్నారు. ఈ విధంగా ఆ తర్వాత సింగింగ్లో కూడా రేవంత్ ఇండియన్ ఐడల్కి వెళ్ళినట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఓవరాల్గా ఆ av college అల్యూమిని చాలా భారీ ఎత్తున పెద్ద స్థాయిలో ఉంది. ఈ college కెపాసిటీని చెప్పడానికి వీళ్ళందరూ చేయడం. క్రీడల్లో ఇంటర్నేషనల్ ఈ ముగ్గురు నిఖత్ జరీన్ కావచ్చు, గగన్ నారంగ్ కావచ్చు, పుల్లెల గోపిచంద్. కావాలంటే మీరు ఆ తర్వాత వైద్య రంగంలో డాక్టర్ సుధాకర్ గారు కార్డియాలజిస్ట్. మీరు కావాలంటే బయటికి వెళ్ళి చూస్తే ఒకసారి ఇక్కడ క్రీడలకు ఎంత ప్రయారిటీ ఉంటుంది అనేది మీకు తెలుస్తుంది. ఇప్పుడు కూడా ఆడ పోయి చూస్తే ఫుల్గా మొత్తం గ్రౌండ్ నిండా పిల్లలు ఆటలాడుకుంటూ ప్రాక్టీస్ చేసుకుంటూ స్పోర్ట్స్ ఏరినాలో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఆ తర్వాత క్రీడల్లోంచి అందుకే ఈ college నుంచి ముగ్గురు బయటకు రాగలిగారు. ఆ తర్వాత ఇక్కడ చదివిన బిఏ చదివిన వాళ్ళు, పర్టికులర్గా బిఏ చదివిన వాళ్ళు సివిల్స్కి బాగా వెళ్తారనేది ఒక నానుడు ఉంది. ప్రిన్సిపాల్ గారు కూడా మనతో ఇందాక అన్నారు, ఇక్కడ బిఏ చదవడం అంటే సివిల్స్కి ఆటోమేటిక్ ప్రిపేర్ ఏదో గవర్నమెంట్ జాబ్ని అయితే కొట్టేస్తారు. ఈ క్రమంలో చూస్తే అలాంటి వాళ్ళు మనకి ఇక్కడ చాలా మంది ఉన్నారు. ఆ తర్వాత వైద్య రంగం ఉన్నారు, పారిశ్రామిక రంగం ఉన్నారు. ఈ రోజున ఈ college ఎందుకు ఇంత పర్టికులర్గా ప్రయారిటీ లిస్టులోకి వచ్చింది అంటే అసలు ఒక టాప్ క్లాస్ పాలిటిక్స్లో కానీ total state chief minister top, అలాంటి ఒక టాప్ని ఈరోజు ఇక్కడి నుంచి ఒక స్టూడెంట్ ద్వారా వీళ్ళు ఈ యొక్క గౌరవాన్ని అందుకున్నారు. అందువల్లే ఈ ఏవి కాలేజీకి మనం వచ్చి ఈ అల్యూమినియం ఒకసారి డిస్క్రైబ్ చేసి ప్రిన్సిపాల్ గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేశాము. దీని ద్వారా మనకు అర్థమైంది ఏంటంటే ఇక్కడ స్పోర్ట్స్కి ఆ తర్వాత సివిల్స్కి చాలా పెద్ద ఎత్తున ప్రయారిటీ ఇస్తున్నారని మన కాలేజీలోను. ఈ av college గొప్పతనం ఈ రోజు ఎందుకు బయటపడిందంటే ఇక్కడ Revanth Reddy గారు చదివిన college. ఈ రే ఏవి కాలేజీలో చదివిన వాళ్ళలో ఇంకా చాలా మంది ప్రముఖులను మనం చూస్తే ఇంటర్నేషనల్ రేంజ్లో ముగ్గురు మెయిన్ స్పోర్ట్స్ పర్సనాలిటీస్ ఉన్నారు. వాళ్ళు ఎవరు అంటే పుల్లెల గోపిచంద్, ఆ తర్వాత నిఖత్ జరీను, ఆ తర్వాత గగన్ నారంగ్. ఈ ముగ్గురు మూడు డిఫరెంట్ ఏరియాస్ నుంచి ఇంటర్నేషనల్ రేంజ్కి వెళ్ళారు. దానికి కారణం ఏంటి, అసలు ఇక్కడున్న స్పోర్ట్స్ విభాగాన్ని చూసి అధిపతి మనతో మాట్లాడుతారు. చెప్పండి సార్.
ముందుగా నా పేరు ప్రకాష్ రాథోడు. నేను ఉస్మానియా యూనివర్సిటీలో పిహెచ్డి రీసెర్చ్ స్కాలర్గా చదువుతూ ఇప్పుడు సబ్మిషన్కి వచ్చింది. అదేవిధంగా నేను ఏవి కాలేజ్లో ఫిజికల్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను.
ఆ, ఈ కా ఏవి కాలేజీకి చాలా చరిత్ర ఉంది. చాలా పూర్వ వైభవం ఉన్న ఈ కాలేజీకి చాలా ఎడ్యుకేషన్తో పాటు ఫిజికల్ ఎడ్యుకేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ ఇస్తారు. కాబట్టి ఈ కాలేజీలో చాలా మంది ఈ కాలేజీని ఏవి కాలేజీని చూస్ చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి ని- ఆ, Revanth Reddy గారు ఈ కాలేజీలో degree చేసి మళ్ళీ లా డిస్కంటిన్యూ చేయడం జరిగింది.
Hello
అదేవిధంగా ఎంతో ప్రావీణ్యం పొందినటువంటి ఈ కాలేజీలలో పూర్వ విద్యార్థులు అయినటువంటి మన పుల్లెల గోపీచంద్ కానీ, గగన్ నారంగ్ కానీ, నిఖత్ జరీన్ కానీ, సుమిత్ రెడ్డి కానీ, ఈ నలుగురు మన భారతదేశానికి ప్రాతినిధ్యం వహించినటువంటి ఈ క్రీడాకారులు ఈ క- మన ఏవి కళాశాల ఏవి కళాశాలలో చదవడం చాలా గొప్పతనంగా భావిస్తున్నాము.
hello hello
అదేవిధంగా రాబోయే రోజులలో కూడా ఈ కాలేజీకి చాలా పెద్ద పేరు వస్తుంది. ఎందుకంటే ఈ కాలేజీలో ముఖ్యంగా స్పోర్ట్స్ ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్ అండ్ NCC అనేది చాలా ముఖ్య ప్రాము- ప్రాముఖ్యత వహించడం జరుగుతుంది.
hello hello.
నేను ఇక్కడ ఈ ఫిజికల్ ఫిజికల్ డైరెక్టర్గా ఇక్కడ నియామకం కావడం నాకు చాలా అదృష్టవంతంగా భావిస్తున్నాను.
Photo సెషన్కి రావాల్సిందిగా ఐసిటి సెక్రటరీ కృష్ణసేన గారు, అదేవిధంగా assistant professor Nagasena గారు, సతీష్ మ్యామ్, అదేవిధంగా doctor J R college
అదేవిధంగా మా ఇక్కడ ఫ్యాకల్టీతో పాటు మా principal sir, vice principal madam, sports coordinator madam నాకు చాలా కోఆర్డినేషన్తో ఉంటారు. అదేవిధంగా వాళ్ళ వాళ్ళ ప్రోత్సాహంతో ఇప్పుడు ఈ inter college kho kho tournament నిర్వహించడం జరుగుతుంది.
director Shravan sir గారు కూడా,
అదేవిధంగా ఇప్పుడు ఈ కాలేజీలో చదివే విద్యార్థులకు నేను ఒకటే సూచనలు ఇస్తున్నాను. ఉ- ఉ- ఇక్కడ చదువుతో పాటు స్పోర్ట్స్ అనేది ఒక రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయికి, జాతీయ స్థాయి నుంచి ఇంటర్నేషనల్ స్థాయికి, ఒలింపిక్ స్థాయికి, ఏషియన్ గేమ్స్ స్థాయికి వే- ఎదిగే విధంగా ఇక్కడ ప్రోత్సహించడం జరుగుతుంది.
అదేవిధంగా అసిస్టెంట్ ప్రొఫెసర్ రాజశేఖర్ అన్న కూడా మాస్టర్ కావాలి. అదేవిధంగా ఎఫెక్టర్ తెలంగాణ స్టేట్ రెడ్డి నాగేశ్వర గారు కూడా రావాలి.
కాబట్టి ఇక్కడ ఉ, వచ్చే చేరుకునే ఇక్కడ చదివే విద్యార్థులకు ఏది ఏ విధమైన ఫెసిలిటీస్ అయినా మేము కల్పించడం జరుగుతుంది.
అదేవిధంగా సాగంటి.
Thank you sir, thank you.